నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. జూబ్లీ హిల్స్లో తారాస్థాయికి చేరుకున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఖరారు ఎవరికి ఇవ్వాలనేది ఆ విషయం తారాస్థాయికి చేరుకోవడం జరిగింది. నిజానికి అక్కడ మాకు మాదే రాజ్యము, టికెట్ ఎవరికి ఇవ్వాలనో లేదో అది పూర్తి స్థాయిలో డిసైడ్ చేయకముందే మాకు మేమే యమునా తీరే అన్నట్టుగా జూబ్లీ హిల్స్లో వీళ్ళ ప్రచారం సాగుతూ ఉంది. అనుకోని తీరుగా ఒకటేసారి కటౌట్లతోటి వెలిసిన దృశ్యాలు చూసి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కంగు తినేలా ఒక చిన్నపాటి వ్యవహారం అయితే జరిగింది. నిజానికి ఒక మనిషిని, ఒక క్యాండిడేట్ని ఆ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గతంలో ఎవరు పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు నిలబడ్డారు, ఈసారి ఎవరికి ఎవరిని గెలిపించే ప్రయత్నం చేద్దాం, జూబ్లీ హిల్స్ని ఎట్టి పరిస్థితుల్లో మనం లాగేసుకోవాలని ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ కుతూహలాడుతుందో దానికి ముగ్గురు మంత్రుల్ని, ఒకటి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా పొంగిలేటి గారిని, వివేక్ వెంకటస్వామి, వీరికి బాధ్యతలు అప్పచెప్పినప్పటికీ అనుకున్నది ఒకటి కానీ తెర మీదకి వచ్చింది ఒకరు. అదే విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీ హిల్స్ కాంగ్రెస్లో మళ్లీ ముసలం తంటాలు పడి ఎమ్మెల్సీ ఆఫర్తో అడ్డు తొలగించుకున్నారు. ఇక తాము చెప్పిందే అధిష్టానానికి వేదం అనుకుని స్థానికుడికే టికెట్ అంటూ మంత్రి పొన్నంతో ప్రకటన కూడా చేయించారు. కానీ అనూహ్యంగా మాజీ ఎంపీ అంజన్ కుమార్ రూపంలో మళ్లీ ముసలం మొదలైంది. కాకపోతే అజారుద్దీన్ల చిరుజల్లుల లెక్క లేకుండా ఈసారి తుఫానుల కొనసాగుతున్నది. పొన్నం ప్రకటన చేసిన గంటల వ్యవధిలోనే ధీటైన కౌంటర్తో సమాధానమిచ్చిన అంజన్ కుమార్ యాదవ్ తన దూకుడు మరింత పెంచారు. నియోజకవర్గంలో మంగళవారం ఏకంగా పోస్టర్లతో మరింత హల్చల్ సృష్టించారు. ఇదే అదునుగా సామాజిక కోణంలోనూ టికెట్ డిమాండ్ పెరుగుతుండటం కాంగ్రెస్ను మరింత కలవరపాటుకు గురి చేస్తున్నది. చూశారు కదా, యాక్చువల్గా ఇక్కడ అజారుద్దీన్కి టికెట్ ఇవ్వాలా వద్దా అని కొంచెం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం డౌట్లో పడటప్పటికీ ఇక్కడ ఏకంగా మాజీ ఎంపీ ఎవరు, మాజీ ఎంపీ అంజన్ కుమార్ ఏకంగా కటౌట్లతోటే ఇక జూబ్లీ హిల్స్లో గెలిచేది నేనే, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారనుకుంటూ ఏకంగా యూసుఫ్ గూడలో వెలిసిన అంజన్ కుమార్ యాదవ్ గారి యొక్క పోస్టర్ ఇది యొక్క కలకలం రేపింది. ఏమీ మాట్లాడలేదు, ఏం చేయకముందే ఈ యొక్క వ్యవహారం ఏందనుకుంటా జరిగింది. అయితే రేవంత్ పావులు ఆ వెనకే సవాళ్లు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలపై కాంగ్రెస్ తరపున తామే పట్టు కొనసాగించాలని సీఎం వర్గం ముందు నుంచి వ్యూహాత్మక పావులు కదులుతున్నది. కానీ ఆశావహుల రూపంలో ఎప్పటికప్పుడు ఆ వర్గానికి సవాళ్లు ఎదురవుతూనే ఉండటంతో ఉప ఎన్నికలు సమీపిస్తున్న కొద్ది పార్టీలో టికెట్లు కొట్లాట తారాస్థాయికి చేరుకున్నది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేదు. కాకపోతే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్య నందిత దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లు కావడంతో అప్పుడు జరిగిన ఉప ఎన్నికల అధికారం కాంగ్రెస్కు కలిసి వచ్చింది. కానీ రెండేళ్లుగా కాంగ్రెస్ సర్కారుపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత ఓ వంతైతే హైదరాబాద్ మహానగరంలో హైడ్రా మూసి రూపాల్లో పేదల ఇండ్లు కూల్చడం, నయా పైసా అభివృద్ధి కూడా చేయకపోవడంతో నగరాల్లోనూ తీవ్ర అసంతృప్తి నెలకొన్నది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అనేక సర్వేలు చేయించుకున్న అనుకూలత కనిపించలేకపోవడంతో అధిష్టాన అభ్యర్థి ఎంపికలోనే మళ్ళా గుల్లాలు పడుతున్నది. ఇక చూశారు కదా, ఇక తారాస్థాయికి ఘోరంగా ఉంది వీళ్ళ పరిస్థితిగా. దీంతో సీఎం ముగ్గురు మంత్రులు రంగంలోకి దింపి అభివృద్ధి పనుల పేరిట హడావుడి మొదలుపెట్టించారు. అయితే మాజీ క్రికెటర్ అయిన అజారుద్దీన్ని డైరెక్ట్గా పొన్నం ప్రభాకర్ ఇతర మంత్రులందరూ కలిసి కొన్ని అభివృద్ధి పథకాలు మేము చేసినాం అనుకుంటూ అజారుద్దీన్నిగా అతనికే టికెట్ ఇచ్చేటట్టుగా వీళ్ళు అతను ఎక్స్పోజ్ చేసుకుంటే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారాలు చేస్తూ ఉంటే, ఇక గతంలోనూ నేనే ఈ యొక్క సికింద్రాబాద్ పార్లమెంట్ కంటోన్మెంట్కి నేనే ప్రతి ప్రాతినిధ్యం వహించాను కాబట్టి నాకు టికెట్ ఇవ్వరా, నాకు అధిష్టానంలో కూడా మంచి పేరు ఉంది, అది పోను నేను మాజీ ఎంపీని అనుకుంటూ ఆయన ఒకటేసారిగా ఈ యొక్క అంజన్ కుమార్ గౌడు పోస్టర్ వేసేసి వదిలిపెట్టేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ఇలా టికెట్లు అంటే ఎవరికి టికెట్ ఇవ్వాలో కూడా తెలియకుండా కాంగ్రెస్ పార్టీ సతమతమవుతా ఉంటే రేవంత్ రెడ్డి యొక్క ఆ యొక్క ప్రజల్లో ఉన్న ఆ యొక్క గ్రౌండ్ లెవెల్లో ఉన్న వేవ్ కావచ్చు, రేవంత్ రెడ్డికి తార స్థాయిలో జీరో పర్సెంట్ సర్వేలు చేయించుకున్నా ఏం చేయించుకున్నా కూడా అధిష్టానం చెప్పినట్టుగానే టికెట్లు ఇచ్చుకోవాలన్నట్టుగా మల్లికార్జున ఖార్గే గారు చెప్పిన విషయాన్ని బట్టి చూస్తే అంజన్ కుమార్ యాదవ్ గారు ఈ అధిష్టానంతో మాట్లాడి టికెట్ నాకే రావాలి, నేనే పోటీ చేస్తున్నా అంటూ ఇక ఆయన ప్రాతినిధ్యం వహించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి యాక్చువల్గా ఏది నిర్ణయం తీసుకోక ముందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆగకుండా మాకు మేమే ఎమ్మెల్యేలము, మాకే గెలిపించండి, ఓట్లు వేయండి అనుకుంటూ వీళ్ళ దాంట్లో వీళ్ళనే లొల్లి జరుగుతూ ఉంది. విచిత్రంగా ఉంది వీళ్ళ పరిస్థితి ఏందో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్న క్యాండిడేట్ వేరు, అధిష్టానం అనుకునే క్యాండిడేట్ వేరు, పొన్నం ప్రభాకరు, అదేవిధంగా పొంగులేటి, వివేక్ వెంకటస్వామి వీళ్ళు అనుకునే క్యాండిడేట్ వేరు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు అధిష్టానం ముందు వీళ్ళ యొక్క బలాన్ని చూపెట్టుకుంటారు. మేము పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, గతంలో మేము మా ఎంత చక్కగా పరిపాలించాం, ఇప్పుడు మాకు ఒకసారి ఛాయిస్ ఇవ్వండి, మేమేదో చూపించుకుంటామని ఒకరు మల్లికార్జున ఖార్గే దగ్గర ఉరుకుడు, ఒకరు అధిష్టానం దగ్గర ఉరుకుడు, కథలు కథలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తలబట్టుకొని కూస్తున్న వ్యవహారం కూడా అవపడుతున్న తీరు కూడా అవపడతా ఉంది. నిజాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉంచాలా దింపాలనే కార్యక్రమంలో ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలే సమాధానం చెప్తాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సరైన లోకల్ క్యాండిడేట్ని ఎంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయం తీసుకుంటుంటే అధిష్టానం మాత్రం ఎవరు మమ్మల్ని ఆశ్రయిస్తే వాళ్ళకు మాత్రమే టికెట్ అందిస్తామనుకుంటూ ఆ యొక్క కోణంలో వారు వెళ్తూ ఉన్నారు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తలనొప్పిగా మారింది, తలపట్టుకొని కూస్తున్న వ్యవహారం. రాష్ట్రం మొత్తం ప్రజలు నా మాటింటలేరు, ఎట్లాగో నేను గ్యారెంటీల అమలు ఎట్లాగో నేను అమలు చేయలేను, నాకు ప్రజల్లో మళ్ళోసారి ఓట్లు పడాయి అనుకుని ఎట్లాగైనా ఈ జూబ్లీ హిల్స్ అయిన ఎన్నికల్లో గెలుద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మంత్రులు ఆగట్లేదు, మాజీ ఎంపీలు ఆగట్లేదు, ఏంది నా పరిస్థితి అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తల మీద గుడ్డ వేసుకొని మూలన కూర్చొని ఏడుస్తున్న వ్యవహారం ఇక్కడ. వీళ్ళు కొట్టే దెబ్బకు రేవంత్ రెడ్డికి పిడిపడతా ఉంది, వీళ్ళు కొట్టే దెబ్బకు విచిత్రంగా ఉంది వ్యవహారం. అంటే ఎవ్వరు ఊహించని తీరు.
ఒక క్యాండిడేట్ని ఎంచుకునే టైంలో వాళ్ళకు వాళ్ళే యమునా తీరే, నాకు నేనే సీఎంని, నాకు నేనే అంత అనుకుంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఏం జరగబోతుందంటే వీళ్ళు టికెట్ల మీదనే ఇట్లా కొట్టుకు కొట్లాడుకుంటుర్రు. మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, జూబ్లీ హిల్స్ ప్రజలే కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలే కావచ్చు, ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంది, వీళ్ళ టికెట్ల మీదనే వీళ్ళకు పొంతన లేదు ఎవరికి. అసలు రేవంత్ రెడ్డి మాటలు ఎవడైనా ఉంటే కదా, రేవంత్ రెడ్డి మాటలే ముఖ్యమంత్రి చెప్పిండు మీరే ఎమ్మెల్యేకి నిలబడాలి, మీరే పోటీ చేయాలి, ముఖ్యమంత్రి చెప్పిన మాటని గీత దాటిపోవద్దంటే అది వేరు. ఆ యొక్క గీత గీస్తే లక్ష్మణుడు గీసిన రేఖ దాటిపోకూడదని ఇది అంటారు కదా, ఆ తీరుగానే దాటకుండా ఉండాలి. సీఎంని లెక్క చేస్తలేరు, నా పేరు ప్రస్తావన చేయకుండా ఉంటారనుకుని ఈ అంజన్ కుమార్ యాదవ్ గారు సీదా అధిష్టానానికి పోయి నేను తెచ్చుకుంటా టికెట్ అధిష్టానాన్ని అడిగి ఇక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చుడేందనుకుంటూ వీళ్ళ యొక్క గొడవ తారాస్థాయికి చేరింది అన్నట్టు. రేవంత్ రెడ్డి మాట వినేటోళ్ళు లేడు. టికెట్ వీళ్ళకి ఇస్తాం రా అంటే చాలు, నువ్వెవర్రా ఇచ్చేది, నువ్వు ఎవరికి ఇచ్చేది, మాకు అవసరం లేదు, మేము తెచ్చుకుంటాం టికెట్లని వీళ్ళకి వీళ్ళ లొల్లి. ఇక వీళ్ళ వీళ్ళ దాంట్లో కొట్లాట జరుగుతున్న టైంలో ఒకటేసారిగా యూసుఫ్ గూడాలో వెలిసిన అంజన్ కుమార్ యాదవ్ గారి కటౌట్, నన్నే ఆశీర్వదించగలరు, నేనే మీ ఎమ్మెల్యేని అనుకుంటూ కటౌట్ రిలీజ్ చేశారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లెక్క కూడా చేస్తలేరు, ఆ పార్టీ మెంబర్సే లెక్క కూడా చేస్తలేరు. రేవంత్ రెడ్డి పరిస్థితి ఇంత ఘోరంగా అవుతుందని ఎవ్వరు కూడా ఊహించలేదు.